హలో అండి, Varighedu Vari Vantalu YouTube channel. నేను మీ సాయి ధనలక్ష్మి. ఈరోజు మంచి టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏంటి అనుకుంటున్నారా? చల్లట్లు. అదేనండి, పుల్లట్లు కూడా అంటారు. ఎలా చేసుకోవాలి, ఇంట్లో ఎంత ఈజీగా మనం పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా స్కూల్ నుంచి రాగానే ఇలాంటివి చేసి పెట్టండి, చాలా టేస్టీగా తింటారండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎప్పుడు చేసుకునే దోశలు ఇవి అలా కాకుండా ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది వీడియో. ఎలా చేయాలి ఏంటి అనేది కంప్లీట్గా చెప్తాను, చూడండి. నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. అలాగే రెండు గ్లాసుల మజ్జిగ కానీ పెరుగు కానీ మన ఇంట్లో ఏది ఉంటే అది, అంటే పుల్లగా అయిపోతుంది కదా, అది మనం ఎలాగో రైస్లో వేసుకుని తినలేము. అలాంటప్పుడు ఇలా రెండు గ్లాసులు బియ్యం నానబెట్టేసామనుకోండి, బియ్యం చక్కగా కడిగేసి నానబెట్టుకోవాలండి. నేను కొంచెం ఎక్కువగానే నానబెట్టాను అనమాట అండి. ఇంచుమించు ఒక పన్నెండు గంటలు అలా నానబెట్టినట్టు నానబెట్టాను. ఎందుకంటే మనకి చాలా సాఫ్ట్గా రావాలి. దీంట్లో బియ్యము పెరుగు తప్ప ఇంకేమీ వేయలేదండి. ఇంతే, కొంచెం సరిపోయేంత సాల్ట్, ఇంతకు మించి ఏమీ ఉండదన్నమాట అండి. చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చాలా మెత్తగా మిక్సీ పట్టేసేయాలన్నమాట అండి. ఎక్కడ కొంచెం బరకగా అలా మిక్సీ పట్టుకోవడానికి పెట్టుకు అలా పట్టుకుంటే బాగుండదు అనమాట. చాలా సాఫ్ట్గా వచ్చేసేయాలి. ఇంకా మన దోశల పిండి అయితే కొంచెం చిక్కగా ఉంటుంది కదా, అలా కాకుండా చూసారు కదా, చిక్కటి పెరుగులాగా అయిపోయింది అనమాట అండి. ఎక్కడ వాటర్ పోయడం కానీ ఏమీ లేదు. నేను రెండు గ్లాసుల బియ్యానికి రెండు గ్లాసులు పెరుగు వేసేసాను అనమాట అండి. మీ దగ్గర మజ్జిగ ఉన్నా కూడా మజ్జిగ కూడా చక్కగా వేసుకోవచ్చు. తర్వాత సరిపోయేంత సాల్ట్ వేసేసుకుని కలిపేసుకుని మనం దోశల్లాగా కావాలంటే దోశల్లాగా వేసుకోవచ్చు, మన ఇష్టం అంటే ఎలా అయినా వేసుకోవచ్చు. నేనైతే మన ప్యాన్ కేక్ ప్యాన్ ఉంటుంది కదా, అది తీసుకున్నాను. చాలా ఈజీగా, అంటే పిల్లలు కూడా ఇష్టపడతారు. అంటే ఈవినింగ్ స్నాక్స్ అన్నాను కదండి, పిల్లలకి ఏంటంటే దోశల్లా పెట్టామనుకోండి, మార్నింగ్ దోశలే ఈవినింగ్ దోశలేనా అని కొంచెం విసుక్కుంటారు. అలా కాకుండా ఇలా చేసి పెట్టామనుకోండి చాలా ఇష్టపడతారు. నాకు ఈ ప్యాన్ కేక్ అయితే మట్టుకి సారీ ఈ ప్యాన్ అయితే మట్టుకి శిరీష్ గారు గిఫ్ట్ ఇచ్చారండి. శిరీష్ గారు సూపర్ అండి, అసలు చాలా బాగా వచ్చినాయి. మీరు ఈ వీడియో కనుక చూస్తే కనుక కామెంట్ చేయండి. మీరు ఇచ్చిన గిఫ్ట్ తోటే నేను ఇది చేశాను. మీరు గిఫ్ట్ ఇచ్చిన వలన నాకు ఈ ఐడియా వచ్చిందండి. ఇవైతే మటుకి పుల్లట్లు అయితే మటుకు అద్దరిపోయినాయండి అసలు, చాలా చాలా బాగుంది. నాకు మంచి గిఫ్ట్ ఇచ్చారు, చాలా పెద్ద thanks చెప్పాలి మీకైతే. చక్కగా ఆ ప్యాన్కి నెయ్యి రాసేసుకుని ఇలా మనం కొంచెం నిమిషాల్లో అయిపోతుందండి, మనకేం టైం కూడా పట్టదు. అంటే దోశలాగా బాగా క్రిస్పీగా అవ్వాలి అలా ఏమి ఉండదు అనమాట అండి. కొంచెం సాఫ్ట్గా అయితే చాలు, దనదనమంటూ తీసేసుకోవచ్చు. పిల్లలకైతే నాలుగు తిన్నారనుకోండి హాయిగా వాళ్ళకి పొట్ట నిండిపోద్ది, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా అసలు అద్దరిపోయిందండి, అసలు ఎంత బాగుందో. ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను అనుకోకండి, చాలా బాగుంది. మీరైతే మీకు నచ్చితే కనుక అసలు మిస్ అవ్వకండి, తప్పకుండా ఇలాంటి పిల్లలకి చేసి పెట్టామనుకోండి వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. నేనైతే దీంట్లో కొబ్బరి చట్నీ కానీ కొత్తిమీర చట్నీ కానీ రెండు కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. నేను కొత్తిమీర చట్నీ ఉంటే కొంచెం వేసుకున్నాను, కానీ కొత్తిమీర చట్నీ వేసుకున్నాక అయ్యో అనవసరంగా కొత్తిమీర చట్నీ వేసుకున్నానే అని అనిపించింది. అది వేసేసిన తర్వాత పక్కకు తిరిగి చూస్తే హనీ బాటిల్ అండి, మనం అరకు నుంచి తెచ్చుకున్నాం కదా హనీ బాటిల్, అది కనిపించింది. కనిపించగానే ఊరుకుంటామా, హాయిగా ఒక దాని మీద వేసి అసలు టేస్ట్ ఎలా ఉంటుందా అని చూడడం కోసమని వేసాను అనమాట అండి. టేస్ట్ అసలు మాటలు సరిపోవండి బాబు, అద్దరిపోయింది అసలు, మామూలుగా కాదనమాట, అంత బాగుందనమాట అండి. మనకి హనీయే కాకుండా చెరుకు పానకం ఉంటుంది కదండి, చెరుకు పానకం కూడా వేసుకుని పిల్లలకి పెట్టామనుకోండి ఇంకసలు వాళ్ళు వదులుతారా, ఒకటికి నాలుగు తింటారనమాట అండి హాయిగా. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేసి పెట్టండి. ఇంకా మనం తినడం ఆపేదే లేదు, మొత్తం కంప్లీట్గా తినేసి తర్వాత అప్పుడు మళ్ళీ ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం అనమాట అండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయడం మట్టుకు అస్సలు మర్చిపోకండి. మన ఇంట్లో ఎప్పుడు పెరుగు ఉంటానే ఉంటుంది కదండి, కొంచెం పుల్లగా అయిందంటే వాడుకోము, ఏదో ఒకటి ఏం చేయాలనేది కూడా ఒకసారి తొయ్యదు కదా. ఇలా చేయండి, సూపర్ ఉంటుంది అసలు బ్రహ్మ.